రోజు అంబేద్కర్ చౌరస్తా ముప్పై ఐదు రాజ్యాంగ నిర్మాత, దళిత జాతి రత్నం, భారతదేశానికి ఒక దిక్సూచిగా ప్రపంచ దేశాలు సైతం అంబేద్కర్ ఇజం వైపు నడుస్తున్న మన అంబేద్కర్ మహనీయుడు వర్ధంతి సందర్భంగా రామ్మూర్తి యాదవ్ గారు, అదేవిధంగా గారు మాజీ కౌన్సిలర్ గారు, అదేవిధంగా రాష్ట్ర గారు, అదేవిధంగా భావితరాలకు అంబేద్కర్ ఆశయాలను తెలుపుకుంటూ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
భారత రాజ్యాంగ నిర్మాత BR అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వచ్చేసిన నమస్కారం. చెప్పాలంటే అంబేద్కర్ ఎట్లా అంటరానితనాన్ని ఎట్లా అనుభవించిండో అదేవిధంగా ఆయన రాసిన రాజ్యాంగంలో ఇవాళ ఎస్సీలకు ఎస్టీలకు ఇవాళ పాపులేషన్ ప్రకారం ఇవాళ రిజర్వేషన్ ఇవ్వాలని ఎలా అయితే రాసిండో ఆ రోజు రాసిన ఫలితంగా ఇవాళ సమాజంలో ఇవాళ ఎస్సీలు ఎస్టీలు ఇలా తలెత్తుకొని తిరుగుతున్నారు, గౌరవంగా బ్రతుకుతున్నారంటే కారణం అంబేద్కర్. ఈ రిజర్వేషన్లే లేకపోతే నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను, నా చిన్నప్పుడు ఎస్సీలై గుడిసెలు ఊరవతల ఉండేవి. ఈ రిజర్వేషన్లే లేకపోతే ఇవాళ కూడా మళ్ళీ ఊరవతల ఉండే పరిస్థితి వచ్చేది ఖచ్చితంగా. ఎందుకంటే ఈ సమాజంలో అసమానతలు ఎక్కువ ఉన్నాయి. ఉన్నవాడు ఉన్న తిరుగవుతున్నాడు, లేనివాడు లేని తిరుగవుతున్నాడు. నిజంగా చెప్పాలంటే కింది కులాలను కంప్లీట్గా దూరం చేస్తున్న పరిస్థితి వచ్చింది. మిషన్ కూడా ప్రయత్నం చేసింది. ఖచ్చితంగా ఇవాళ బీసీలు చాలా ఘోరంగా అనుభవిస్తున్నారు. ఇలా రిజర్వేషన్లు లేక ఇలా అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ వాళ్ళ శాతం పదిహేను శాతానికంటే ఎక్కువ మించుతలేదు. యాత్ర చేసిన తర్వాత ఈ దేశంలో బీసీల ఎస్సీల ఎస్టీల స్థితిగతులను అధ్యయనం చేసిన తర్వాత బీసీలకు కూడా పార్లమెంటరీ వ్యవస్థలో రిజర్వేషన్లు ఇవ్వాలి, వాళ్ళ వాటా ఎంతో వాళ్ళకే ఇవ్వాలి. ఒక ఈ విధంగా చేసిన తర్వాత ఇవాళ ఒక కంక్లూజన్కి వచ్చిండు, లో వాళ్ళ వాటా ఎంతో ఇవ్వాలనే దానికి అనుగుణంగానే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇవాళ క్యాస్ట్ సెన్సస్ చేసిండు, ఇలా చట్టం చేసిండు. లేకపోతే ఆర్డినెన్స్ తీసుకొచ్చారు, పంపించాడు, సెంటర్కి పంపించారు. కానీ ఇవాళ కూడా సెంటర్ సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పుకోలేదు. కానీ బీజేపీ ఇవాళ వాళ్ళ డిఎన్ఏ మాత్రం రిజర్వేషన్లకు వ్యతిరేకం. మొదటి నుంచి చూస్తే ఈనాడు బీసీలకు బీసీలకు రిజర్వేషన్లు కావాలని సాయి చారి ఇవాళ ఆత్మహత్య చేసుకున్నాడు. ఆనాడైనా ఈనాడైనా బీసీలు ఎస్సీలు ఎస్టీలే బలైపోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా అంబేద్కర్ ఆశయాలు నెరవేరాలంటే రానున్న రోజుల్లో పార్లమెంటరీ వ్యవస్థలో ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీలకు కూడా రిజర్వేషన్లు ఉండాలని ఇవాళ పోరాటాలు జరుగుతున్నాయి. ఉదయం అర్పించినట్లయితుంది బీసీలకు నలభై లోకల్ బాడీలు నలభై రెండు శాతం పార్లమెంటు సిస్టంలో రిజర్వేషన్ వచ్చినప్పుడే బీసీలకు అంబేద్కర్కు నిజమైన నివాళులు అర్పించినట్లు అనిపిస్తుంది. కాబట్టి మేము గుర్తుంచుకుంటూ ఖచ్చితంగా అంబేద్కర్ అనేటివాడు అందరి గుండెల్లో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.